పార్టీ ఫిరాయించడానికి సంబంధించి కూడా దాదాపు 1.5 ఇయర్ నుంచి కూడా మీరు ఫైట్ చేస్తున్నారు. బీఆర్ఎస్ ఇటు కేటీఆర్ కానీ తర్వాత ఎమ్మెల్యేలు కానీ ఫైట్ చేస్తున్నారు కదా. మరి 10కి 10 ఉప ఎన్నికలు వస్తాయి అనుకుంటున్నారా? మరి ప్రజెంట్ ఓన్లీ ఖైరతాబాద్ లేకపోతే స్టేషన్ ఘన్పూర్ వరకు మాత్రమే పరిమితి అవుతుంది అనుకుంటున్నారా?
అన్న 100కు 100%, 100కు 100% ఖైరతాబాద్ 100% టెక్నికల్ దొరికింది కాబట్టి 100% వస్తుంది. సెకండ్ వచ్చేది స్టేషన్ ఘన్పూర్ వస్తుంది. మిగతా 8 మంది మాత్రం మేము ఆ పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పేసి దొంగ నాటకాలు ఆడుతుర్రు. మనకు తెలిసిన విషయమే. ఆల్రెడీ స్పీకర్ గారికి చెప్పిరట, మేము స్పీకర్ గారు పేపర్లు వచ్చింది చూసిన క్లిప్పులు, మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, మాకు పార్టీ నుంచి పిలుపు రావట్లేదు కాబట్టి పోవట్లేదు అని చెప్పి నాటకాలు ఆడుతున్నారు. అది మేము కావాల్సిన ఎవిడెన్స్ మొత్తం కోర్టుకు సమర్పించినాం. కోర్టు డిసిషన్ తీసుకుంటుంది 8 మంది మీద. ఇక ఇద్దరైతే కంపల్సరీ ఎలక్షన్ రావడానికి రాడింది. మా ఖైరతాబాద్ మాత్రం 100% ఎలక్షన్ వస్తుంది. నెక్స్ట్ ఫిబ్రవరిలో మార్చిలో ఎలక్షన్ వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు జూబ్లీహిల్స్కో లేకపోతే కంటోన్మెంట్ అలాగుంటుంది, ఖైరతాబాద్ అలాగుంటుంది. ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో దానం నాగేందర్ గురించి 3 పర్యాలు చూసిరు. ఆయన వ్యవహార శైలి, ఆయన నాగేందర్ గారు ఎమ్మెల్యే అయితే ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటాడు, ఏ కష్టాలు ఆదుకుంటాడు, ఏ సమస్య వస్తే ఆదుకుంటాడు అని ప్రజలు చూసారు. కాబట్టి ఎక్కడ అధికారం ఉంటే అక్కడ అధికారంలోకి పోతుంటాడు. కాబట్టి ఈయన ఇట్లాంటి నాగేందర్ లాంటి నాయకులకు బుద్ధి చెప్పాలని చెప్పి ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ సిద్ధంగా ఉన్నారు. యావత్ తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి తెలంగాణ దానం నాగేందర్ ఓడించడానికి రెడీ ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ వ్యాధులను కొట్టిండు, బడుగు బలహీన వర్గాలను కొట్టిండు, అడ్వకేట్లను కొట్టిండు, తెలంగాణ అంటే అసహించుకునే వ్యక్తి, అసలు తెలంగాణ వద్దని కోరుకునే వ్యక్తి, సమైక్యవాది. సో ఆయన గురించి అందరూ తెలుసు కాబట్టి ఖచ్చితంగా బుద్ధి చెప్పడం సిద్ధంగా ఉంది. ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్కు లేదంటే ఆ రెండు ఎలక్షన్స్ డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ అబోవ్ మిడిల్ క్లాస్ ఉంటారు, మంచి చదువుకున్న వాళ్ళు ఉంటారు, స్లమ్ములు ఉంటాయి, కాలనీస్ ఉంటాయి, బస్తీలు అన్నీ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా దాన నాగేందర్కి వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజలు కాచుకున్నారు. పార్టీలకు అతీతంగా దానం నాగేందర్ ఓడగొడతారు. పార్టీలకు అతీతంగా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ నా అభ్యర్థిగా నాకు ఖచ్చితంగా ఓటేస్తారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా నాకు మంచి సంబంధాలు ఉంటాయి. నేను అందరికీ ఉంటా, అన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతుంటా, బీజేపీ వాళ్ళకు కూడా అటెండ్ అవుతుంటా. బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, మాకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కష్టంతో అందరి వల్ల దయతోటి అందరు ఆశీర్వాదంతో గెలవడానికి 100% ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు స్టార్ట్ అవుతుంది. ఈ గెలుపు నుంచి ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అడ్డ కాబట్టి ఇక్కడి నుంచే విజయం స్టార్ట్ అవుతుంది. విజయ్ ఇక్కడి నుంచే మా బీఆర్ఎస్ పార్టీ తిరగలేకుండా ఉంటుంది.